నేను కూర్చోగానే ఫస్ట్ కళ్ళు తెరిచే కన్నా కళ్ళు మూసుకునేటప్పుడు ఆలోచనలు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే నా కర్మలో నేను మూటగట్టుకున్న ఆలోచనలన్నీ పైకి లేస్తున్నాయి. రమణ మహర్షి ఏమంటాడంటే, అసలు మీకు ఏమీ జరగట్లేదంటే మీరు ధ్యానం సరిగా చేయట్లేదని అర్థము అంటాడు. ఎందుకు? ప్రక్షాళన జరగాలి. ఆలోచనల రూపంలో అట్లా పైకొచ్చి కూర్చుంటాయి నెగటివ్ ఆలోచనలు, తిట్టినవి, డెస్ట్రక్టివ్, ఇంకోటి ఇంకోటి పైకొచ్చి కూర్చుంటాయి. మీ అందరికి ఆలోచనలు వస్తాయి కదండి, విపరీతంగా వస్తాయి కదండి. ఎగ్జాక్ట్లీ ప్రక్షాళన జరుగుతుంది అనుకోండి. అయ్యో ధ్యానం చేసి నేను శ్వాస మీద పెట్టాలి కదా, కుదరాలి కదా, వెంటనే నేను ధ్యానంలో కూర్చోగానే ఈ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయంటే ప్రాసెసింగ్. ఏంటండి? ప్రక్షాళన. రక్తాభిషేకం జరగాలనా? ప్రక్షాళన జరగాలనా? ప్రక్షాళన జరగాలి అంటే మనం ఓపికతో సహనంతో వీటిని భరించాలి. This is karma.